GunturKaaram Pre release event ముచ్చట్లు ఈ వీడియోలో సరదాగా మాట్లాడుకుందాం. ఈ ఈవెంట్ గురించి మాట్లాడుకుంటూ ఈ పిక్ గురించి మాట్లాడకుండా అస్సలు ఎవరైనా ఉండగలరా? ఈ పిక్ చూడగానే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జనరల్గా Guruji direction pre release event అంటే కొంచెం హైప్ ఎక్కువగానే ఉంటుంది. బట్ ఈ ఈవెంట్ చాలా చప్పగా జరిగిందనే చెప్పాలి మిగిలిన ఈవెంట్స్తో పోల్చుకుంటే. అందరం త్రివిక్రమ్ గారి ఏం మాట్లాడతారా అని చూస్తుంటే ఏమీ లేదు. కానీ ఒక గొప్ప మాట చెప్పాడనే చెప్పాలి మహేష్ గారి గురించి. 100% కావాలంటే 200% ఇచ్చే ఏకైక హీరో మహేషే అని నిజంగా చాలా బాగా చెప్పారు. నిజమేంటంటే మహేష్ని జనరల్గా డైరెక్టర్స్ హీరో అంటారు. దాని అర్థం ఏంటంటే డైరెక్టర్ ఏది చెబితే అది బ్లైండ్గా చేసే ఏకైక తెలుగు ఇండస్ట్రీ హీరో ఎవరైనా ఉన్నారంటే అది చిరంజీవి గారు అండ్ మహేష్ గారు, వాళ్ళిద్దరేనంట ఇప్పటివరకైతే. ఈ ఈవెంట్లో మన మనసుల్ని కట్టిపడేసి తన మాటలతో కేవలం తన అభిమానులకే కాదు తెలుగు సినిమా అభిమానుల హృదయాలను తాకిన స్పీచ్ ఏదన్నా ఉందంటే అది మహేష్ గారి స్పీచే అని చెప్పాలి. మహేష్ అన్న మాటలు నిజంగా ఏడుపొచ్చిందనే చెప్పాలి చాలామందికి. మహేష్ అన్న మాటలకు అందరి కళ్ళల్లో వచ్చిన కన్నీళ్ళు కొందరివి చెంపలు తగిలితే కొందరివి కనురెప్పల వరకే ఆగిపోయి ఉంటాయి. మనం అందరం ఈసారి రమణ గారి గురించి కృష్ణ గారి స్థానంలో మహేష్ అన్నకు దద్దరిల్లేలా చెప్దాం 12 జనవరిన అన్నట్లు. Thaman పర్ఫార్మెన్స్ అప్పుడు ఎంతమంది Thaman డ్రెస్ చూసి వావ్ అనుకున్నారో సరదాగా కామెంట్ చేయండి. Will meet in next video. Thank you for watching and love you for watching. Bye, have a good day.